Welcome to A P ten T V news. Yellareddy Lalithamma అంత్యక్రియలకు హాజరవుతున్న C M Jaganmohan Reddy. Mantralayam M L A Balanagi Reddy మాతృమూర్తి అయినటువంటి ఎల్లారెడ్డి లలితమ్మ ఆదోని హాస్పిటల్లో చికిత్స పొందుతూ బుధవారం మరణించారు. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మధు హాస్పిటల్ నందు గత కొద్ది రోజుల క్రిందట అనారోగ్యంతో బాధపడుతూ ఎల్లారెడ్డి లలితమ్మ ఎనభై సంవత్సరాలు గల ఆమె మృతి చెందినట్లు డాక్టర్లు తెలియజేశారు. ఆమెకు ఏడుగురు సంతానం. Adoni M L A Saiprasad Reddy, Mantralayam M L A Balanagi Reddy, Guntakal M L A Venkataramireddy, M L C Sivaramareddy, T T D board member Seetharamareddy ఉన్నారు. గురువారం కర్నూలు, నంద్యాల జిల్లాలో పర్యటించనున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బనగానపల్లిలో నిర్వహించే బహిరంగ సభకు హాజరై లలితమ్మ అంత్యక్రియలకు హాజరై అనంతరం తిరిగి సాయంత్రం తాడేపల్లికి చేరుకుంటారు. అనంతరం బుధవారం రాత్రి పార్థివ దేహాన్ని ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఇంట్లో ఉంచారు. ఉదయం ఎనిమిది గంటలకు అనంతపురం జిల్లా కోనకొండల గ్రామంలో అంత్యక్రియలు నిర్వహిస్తున్నట్లు ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి తెలియజేశారు.